మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ ఎదులాబాద్ శ్రీ లక్ష్మీనారాయణ చెరువులో కలుషిత వ్యర్థాలు కలవడంతో వేల సంఖ్యలో చేపలు మృత్యువాత పడ్డాయి. ఇటీవల కురుస్తున్న వర్షాలకు జవహర్ నగర్ లోని డంపింగ్ యార్డ్ నుంచి వ్యర్థ రసాయనాలు ఎరిమల్లె వాగు ద్వారా ఎదులాబాద్ లక్ష్మీనారాయణ చెరువులో కలుస్తున్నాయి. దీంతో చేపలు మృత్యువాత పడుతున్నాయని సుమారు పది లక్షల ఆస్తి నష్టం జరిగిందని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎదులాబాద్ గంగపుత్ర సంఘం సభ్యులు మాట్లాడుతూ ఈ విధంగా చెరువులో చేపలు చనిపోతే చెరువు మీద బతికే మూడు వందల యాభై కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉందన్నారు. గతంలో మా ఎదులాబాద్ చెరువును మినీ ట్యాంక్ బండుగా తీర్చిదిద్దుతామని ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి స్పందన లేదని అన్నారు. అలాగే చెరువులో గణేష్ నిమజ్జనాలు కూడా చేస్తున్నారు. కావున మా చెరువు కలుషితం కాకుండా చూడాలి. ఇప్పటి ప్రభుత్వం అయినా మా చెరువును పట్టించుకుని మంచిగా అభివృద్ధి చేయాలని అన్నారు.
లక్ష్మీనారాయణ చెరువు మా యొక్క గంగపుత్ర సంఘ సభ్యులము దాదాపు మూడు వందల యాభై కుటుంబాలు ఇవాళ రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. ప్రధానంగా మాకు ఈ యొక్క జవహర్ డంపింగ్ యార్డ్ ద్వారా వచ్చే మూసి కలిసి ఈ జలాలు అయితే ఏమున్నాయో అవి డైరెక్ట్గా మా యొక్క ఎదులాబాద్ చెరువులోకి వచ్చి వచ్చి ఎరుమల్ల వాగు ద్వారా ఎదులాబాద్ చెరువులో కలిసి ప్రతి సంవత్సరము దాదాపు పది సంవత్సరాల నుంచి లక్షలాది రూపాయలు చేపలు మృత్యువాత పడుతున్నాయి. మా యొక్క మూడు వందల యాభై కుటుంబాలు ఈ రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మా యొక్క ఎదులాబాద్ చెరువును మినీ ట్యాంక్ బండ్గా ప్రభుత్వము దాదాపు పది సంవత్సరాల కిందనే డిక్లేర్ చేసింది, కొన్ని నిధులు ఖర్చు పెట్టింది. మళ్ళీ అదేవిధంగా ప్రతి సంవత్సరం ఎక్కడ మన సిటీ ఎక్కడి నుంచో తీసుకొచ్చి వినాయకులను వేస్తారు. కానీ ఆ వినాయకులను వేసే శ్రద్ధ ఏదో ఈ ట్యాంక్ బండ్ మీద ఉన్న శ్రద్ధ ఎదులాబాదు రైతులు కానీ రైతులకు నష్టం వాటిల్లుతుంది, ప్రతి ఒక్క ఈ యొక్క వరి పంట నష్టం వాటిల్లుతుంది. అయినా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. దాదాపు మూడు వందల యాభై కుటుంబాలు ఈరోజు జీవనోపాధి కోల్పోయి ఇలా రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వము దాదాపు పది సంవత్సరాల నుంచి మేము ప్రతి సంవత్సరము ఈ యొక్క ఛానళ్ళ ద్వారా కానీ ఈ యొక్క పత్రికా విలే పత్రికల ద్వారా కానీ అధికారులకు, కలెక్టర్కు, మంత్రులకు, మినిస్టర్లకు ప్రతి ఒక్కరికి మేము మెమోరాండాలు ఇచ్చినాము. అయినా ఎటువంటి స్పందన లేదు. కాబట్టి భవిష్యత్తులో మా యొక్క ఈ యొక్క ఎదులాబాద్ గ్రామ ప్రజల్ని, రైతులని, మత్స్యకారులను కాపాడాలని మా యొక్క ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.